హలో, హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza Rajadhani Properties. So ఈరోజు మనకి ఒక అగ్రికల్చర్ ల్యాండ్ అనేది సేల్కి వచ్చిందండి. అంటే ఇది ఆల్రెడీ కన్వర్ట్ అయింది నాన్ అగ్రికల్చర్ ల్యాండ్గా. సో ఎవరైతే ఇన్వెస్ట్మెంట్కి ల్యాండ్ కావాలి, లేదా మేము వ్యవసాయం చేసుకోవడానికి ల్యాండ్ కావాలి, లేదంటే కనుక ఫ్యూచర్లో మేము వెంచర్లాగా ప్లాన్ చేసుకోవాలి అనుకునే వాళ్ళకి ఈ ప్రాపర్టీ బాగా యూజ్ అవుతుందన్నమాట. సో ఇది మొత్తం 3 ఎకరాల 76 సెంట్ల ల్యాండ్ అండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ప్రాపర్టీస్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. ఒకవేళ మీకు దగ్గరగా ఉండకపోవచ్చు ఈ ప్రాపర్టీ అనేది, సో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కానీ లేదా మీ రిలేటివ్స్ కానీ ఎవరో ఒకరు ఉంటారు కదా, వాళ్ళకి ఒకవేళ వాళ్ళ దగ్గరగా ఉంటే వాళ్ళకి షేర్ చేయండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది మొత్తం 3 ఎకరాల 76 సెంట్ల అగ్రికల్చర్ ల్యాండ్ నుంచి నాన్ అగ్రికల్చర్ ల్యాండ్గా కన్వర్ట్ అయిన పొలం అండి. సో ఇది మనకి 2,10,00,000 రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చింది. ఫ్లెక్సిబుల్ అంటే రేట్ అనేది తగ్గడానికి అవకాశం ఉంది, లేదా పెరగడానికి కూడా అవకాశం ఉంటుందన్నమాట. సో ఇది పురుషోత్తపట్నం విలేజ్లో వచ్చిందనమాట. చిలకలూరిపేట ఏదైతే టిడ్కో హౌసెస్ ఉన్నాయో, ఈ టిడ్కో హౌసెస్ అంటే గవర్నమెంట్ వాళ్ళు కట్టారు కదా మన పేదలకు ఇవ్వడానికి కోసం అని చెప్పేసి అని. సో వాళ్ళకి అంటే వాళ్ళకి ఇవ్వడం కోసం కట్టిన ఈ టిడ్కో హౌసెస్ నుంచి 1 కిలోమీటర్ దూరంలో ఉంటుందండి. సో ఇది నాన్ అగ్రికల్చర్ ల్యాండ్గా కన్వర్ట్ అయింది. పోతవరం రాజాపేట దగ్గరగా ఉంటుంది. చెన్నై టు విజయవాడ నేషనల్ హైవేకి దగ్గరగా ఉండే పురుషోత్తపట్నం విలేజ్లో సేల్కి వచ్చిందండి. గుంటూరు మెయిన్ సిటీకి బస్ స్టాండ్కి సుమారుగా 45 కిలోమీటర్ల దూరంలో ఉంటుందన్నమాట. సో ఈ ప్రాపర్టీ అనేది మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించి విజిట్ చేయవచ్చండి. బ్యాంక్ ఆక్షన్లో కాబట్టి ఇంత తక్కువ రేటు. ఇక్కడున్న మార్కెట్ వాల్యూ అనేది ప్రెస్ అయ్యారు నేను చెప్పడం కాదు, మీరు కూడా ఎంక్వైరీ చేయండి. ఇక్కడున్న రేట్ అయితే డెఫినెట్గా 3 కోట్ల పైన అయితే ఉంది. సో బ్యాంక్ ఆక్షన్ కాబట్టి ఈ రేట్ అనమాట. సో ఈ ప్రాపర్టీకి బ్యాంక్ ఆక్షన్ గడువు చాలా తక్కువ ఉంది కాబట్టి ఈ ప్రాపర్టీ మీకు నచ్చి తీసుకోవాలనుకుంటే వెంటనే మా నెంబర్కి కాంటాక్ట్ చేసి విజిట్ చేయడానికి ట్రై చేయండి. బ్యాంక్ ఆక్షన్ గడువు చాలా తక్కువ ఉంది. వీటితో పాటుగా ఇలాంటి మంచి మంచి బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్, అదేవిధంగా డైరెక్ట్ సేల్ ప్రాపర్టీస్ కూడా మన దగ్గర ఉన్నాయండి. విజయవాడ, గుంటూరు, అమరావతి చుట్టుపక్కల ఆల్మోస్ట్ అన్ని ఏరియాలో కూడా మోస్ట్లీ బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీసే చేస్తున్నామండి. సో వీటిలో ఏ ప్రాపర్టీ కావాలన్నా కూడా తప్పకుండా మా నెంబర్కి కాంటాక్ట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా గుంటూరులో కూడా మనకి ప్రత్తిపాడులో రావిపాటి వారి పాలెంలో 2 ఎకరాల 60 సెంట్లు ఉంది. అదేవిధంగా పోతూరు మనకి చౌడవరం రోడ్లో 8,000 గజాలు ఉంది. సో ఈ విధంగా వేరే ప్రాపర్టీస్ కూడా ఉన్నాయి. అవి కావాలన్నా కూడా తప్పకుండా మమ్మల్ని కాంటాక్ట్ చేయండి. అదేవిధంగా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. ఫైనల్గా తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. Okay, thank you.